అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రముఖ యూనివర్సిటీ harvard మధ్య వివాదం చినికి చినికి గాలివానగా మారుతోంది. యూనివర్సిటీలో క్రమశిక్షణ చర్యలు ఎదుర్కొన్న విద్యార్థుల డేటాని ఇవ్వాలని trump సర్కార్ కోరగా దాన్ని harvard university తిరస్కరించింది. అంతేకాకుండా దాన్ని రహస్యంగా ఉంచాలని కోరినా పట్టించుకోలేదు. దీంతో trump సర్కార్ ఆ యూనివర్సిటీకి రావాల్సిన నిధులను నిలిపివేశారు. ఇక రీసెంట్ గా మరికొన్ని నిధులను ఆపేయాలని నిర్ణయం తీసుకుంటున్న వేళ harvard university కోర్టుని ఆశ్రయించింది. ఫెడరల్ నిధులను నిలిపివేసి trump సర్కార్ విద్యాపరమైన నిర్ణయాలపై నియంత్రణ సాధించాలని చూస్తోందని ఆరోపించారు.
అగ్రరాజ్యం అమెరికాను పూర్తిగా తన గుప్పెట్లో పెట్టుకోవాలని trump భావిస్తున్నారు. ఇతర దేశాలు కూడా తన మాటే వినాలని పట్టుబడుతున్న trump అందుకోసం టారిఫ్లను చూపించి బెదిరింపులకు దిగుతున్నారు. ఇప్పుడు స్వదేశంలోని సంస్థలకు తన చెప్పు చేతల్లో పెట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అందులో భాగంగానే చాలామంది ఫెడరల్ ఉద్యోగుల్ని తొలగించడంతో పాటు యూనివర్సిటీలపై ఆంక్షలు విధిస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో ప్రసిద్ధ యూనివర్సిటీ హార్వర్డ్పై trump ఆంక్షలు కత్తి వేలాడదీశారు. ఇప్పటికే $2.2 బిలియన్ నిధుల విడుదలను స్తంభింపజేసిన trump మరికొన్ని నిధులను ఆపేయాలని నిర్ణయం తీసుకుంటోంది. ఈ నేపథ్యంలోనే harvard university అనూహ్యంగా న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఫెడరల్ నిధులను నిలిపివేయడం ద్వారా విద్యాపరమైన నిర్ణయాలపై నియంత్రణ సాధించడానికి trump ప్రభుత్వం ప్రయత్నిస్తోందంటూ మసాచుసెట్స్ కోర్టులో దావా వేసింది. అంతేకాదు, పలు యూనివర్సిటీలను కూడా trump లక్ష్యంగా చేసుకున్నారంటూ పిటిషన్లో పేర్కొంది. trump చర్యలు ఏకపక్షంగా ఉన్నాయని, ఫెడరల్ చట్టాలను, నిబంధనలను ఉల్లంఘించేలా ఉన్నాయని తెలిపింది. నిధులను స్తంభింపజేయడం, ఫెడరల్ సమాఖ్య గ్రాంట్లపై విధించిన షరతులను చట్టవిరుద్ధంగా ప్రకటించాలని, harvard ఖర్చులను చెల్లించేలా trump ప్రభుత్వాన్ని ఆదేశించాలని harvard university కోరింది. ఇటీవల అమెరికాలో విదేశీ విద్యార్థులపై trump సర్కార్ ఆంక్షలు విధిస్తోంది. గత ఏడాది పాలస్తీనాకు అనుకూలంగా జరిగిన వారి వివరాలను, క్రమశిక్షణా చర్యలు ఎదుర్కొన్న స్టూడెంట్స్ డీటెయిల్స్ ఇవ్వాలంటూ యూనివర్సిటీలను trump సర్కార్ ఆదేశించింది. అందులో భాగంగానే harvard యూనివర్సిటీకి వైట్ హౌస్ పలు నిబంధనలు జారీ చేసింది. యూనివర్సిటీ ప్రాంగణాల్లో యూదు వ్యతిరేక నిరసనల కట్టడికి సంబంధించి వైట్ హౌస్ జారీ చేసిన నిబంధనలను తాము వ్యతిరేకిస్తున్నట్లు యూనివర్సిటీ ప్రెసిడెంట్ అలాన్ గార్బర్ పేర్కొన్నారు. దీంతో యూనివర్సిటీ తీరుపై trump సర్కార్ కక్ష కట్టింది. అందులో భాగంగానే harvard యూనివర్సిటీకి అందించే $2.2 బిలియన్ ఫెడరల్ నిధులను ఆపేసింది. తాజాగా మరో $1 బిలియన్ కోతకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. వైద్య పరిశోధనల కోసం యూనివర్సిటీకి ఇచ్చే ఫెడరల్ గ్రాంట్లు, కాంట్రాక్టుల నుంచి $1 బిలియన్ తగ్గించాలని trump యంత్రాంగం ప్రణాళికలు రచిస్తున్నట్లు తెలుస్తోంది. తమ యూనివర్సిటీకి చెందిన విద్యార్థుల సమాచారం ఇవ్వాలని trump సర్కార్ ఒత్తిడి తీసుకొస్తోందని, వైట్ హౌస్ జారీ చేసిన డిమాండ్లకు తాము ఏమాత్రం తలొగ్గేది లేదని harvard వర్సిటీ ప్రెసిడెంట్ గార్బర్ స్పష్టం చేశారు. వాటిని ఆయన బహిరంగంగానే తిరస్కరించారు.
తమ డిమాండ్లను రహస్యంగా ఉంచాలని trump సర్కార్ కోరినప్పటికీ harvard university బహిరంగంగానే దీన్ని ఖండించింది. దీంతో harvard university తీరుతోనే వైట్ హౌస్ ఈ విషయంలో మరింత దూకుడుగా వెళ్లడానికి ఓ కారణమని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో trump administration నుంచి కొత్త బెదిరింపులు వచ్చినట్లు, గార్బర్ చర్యలపై trump యంత్రాంగం సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. విదేశీ విద్యార్థుల అక్రమ, హింసాత్మక కార్యకలాపాల రికార్డులను సమర్పిస్తేనే కొత్తగా విదేశీయులను చేర్చుకునేందుకు అనుమతిస్తామని harvard విశ్వవిద్యాలయానికి trump ప్రభుత్వం స్పష్టం చేసింది. రికార్డులను సమర్పించకపోతే వర్సిటీకి ఉన్న ప్రవేశాల అర్హతను రద్దు చేస్తామని హెచ్చరించింది. విద్యార్థుల రికార్డులను అందించాలని ఆదేశిస్తూ హోంల్యాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టీ నోయెం వర్సిటీకి ఇప్పటికే లేఖ రాశారు. ఈ నెల 30వ తేదీలోగా సమాధానమివ్వాలని అందులో కోరారు. ఒకవేళ వర్సిటీ స్పందించకపోతే విద్యార్థులు ఎక్స్చేంజ్ విజిటర్ కార్యక్రమం ధృవీకరణ రద్దవుతుందని స్పష్టం చేశారు. అయితే ఈ లేఖను harvard university లైట్ తీసుకుంటోంది. ఆ లేఖ తమ దృష్టికి వచ్చిందని, గతంలో తాము చెప్పిన మాటకే కట్టుబడి ఉన్నామని వర్సిటీ ప్రతినిధి తెలిపారు. తమ స్వాతంత్ర్యం, రాజ్యాంగ హక్కుల విషయంలో తాము రాజీ పడలేమని, చట్టప్రకారమే నడుచుకుంటామని, ప్రభుత్వ యంత్రాంగం కూడా వాటికి అనుగుణంగానే వ్యవహరించాలని ఆశిస్తున్నామని స్పష్టం చేశారు. trump సర్కారుతో వైఖరి కారణంగా దాదాపు $9 బిలియన్ harvard university కోల్పోయే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఈ వ్యవహారం కోర్టుకు చేరడంతో ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది.